Welcome to Amma Prema family channel heart touching stories. First time చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నాకు చాలా నచ్చే కథ. కథ పేరు లోపమంటే. మీకు అమ్మంటే ఇష్టం ఉన్నవాళ్ళు, అమ్మ ప్రేమను మిస్ అయిన వాళ్ళు, అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో అమ్మని ఇష్టపడి ప్రేమించే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అమ్మ ప్రేమ ఫ్యామిలీ ఛానల్ని. ఇవాళ మంచి హార్ట్ టచింగ్ స్టోరీ, నాకు చాలా బాగా నచ్చిన స్టోరీ విందామా? మరి వినే ముందు మరి కథలోకి వెళ్దాం. నాకు చాలా నచ్చే కథ లోపమంటే. హెడ్డింగ్ లోపమంటే. సో ఒక అతను కావిడి కట్టి కుండలతో నీళ్లు పోస్తూ ఉంటాడు. ఒక ధనవంతుని ఇంట్లో నెలకి జీతం బాగానే ఇస్తారు యజమానులు. ఇతనికి కావిడి కుండలు రెండిట్లో ఒక కుండకు పగులు ఉంటుంది. కానీ దానివల్ల నీరు కుండ నిండుగా నింపినా యజమాని ఇల్లు చేరేసరికి సగమే నీరు నిలుస్తుంది కుండలో. ఇంకో కుండ మాత్రం బాగుంటుంది, నీరు నిండుగా నిలుస్తాయి ఆ కుండలో. పగులు ఉన్న కుండకు సిగ్గుగా ఉంటుంది, నేను నిండా నీరు నిలుపుకోలేను, అందువల్ల నన్ను మోసే అతను మాట పడతాడేమో తన యజమానితో అనుకుంటూ ఉంటుంది. రెండో కుండ నేనే గొప్ప అన్నట్టు ఉంటుంది. ఇలా రెండేళ్ళు గడిచాయి. పగులు ఉన్న కుండ ఇక దిగులు తట్టుకోలేక నీరు మోసే అతన్ని అడుగుతుంది, నాకు ఈ పగులు ఉండటం వల్ల నువ్వు బరువు మోస్తున్నావే గాని ఇల్లు చేరేసరికి సగం నీళ్ళే తేగలుగుతున్నావు. రెండో కుండల నిండా నీళ్లు నేను తేలేను కదా, నన్నెందుకు ఇలా వాడుతున్నావు అని అడిగింది. దానికి అతను సమాధానం చెప్పడానికి సిద్ధమయ్యాడు. రెండు కుండలు ఆసక్తిగా వింటున్నాయి. అతను చెప్పటం మొదలుపెట్టాడు. చూడు, నీకు పగులు ఉందని నేను రెండేళ్ల ముందే గ్రహించాను. ఈరోజు మనం నీళ్లకు వెళ్ళి వచ్చేటప్పుడు నీకు ఒకటి చూపిస్తాను, తర్వాత నీకు చెప్పాల్సినది చెబుతాను అన్నాడు. నీళ్లకు వెళ్ళి వచ్చారు. మోసి అతను కుండని అడిగాడు, దారిలో నువ్వు ఏమి చూసావు అని. దారంతా అందమైన అడవి పూలు ఉన్నాయి అని కుండ చెప్పింది. అతనప్పుడు వివరించాడు, పువ్వులన్నీ నువ్వు ఉన్న వైపే కదా ఉన్నాయి, అలా ఎందుకంటే నీ పగులు వల్ల నీళ్లు పడుతున్నాయని నీ వైపు దారంతా పూల విత్తనాలు జల్లాను. నువ్వే రోజు వాటికి నీరు అందించావు. అందమైన పూలు వచ్చాయి. రోజు ఆ పూలన్నీ యజమాని బల్ల మీద అలంకరించేవాడిని. యజమానికి ఆ పూలంటే ఎంతో ఇష్టం కూడా.
అలాంటి అందమైన పూలకు ప్రాణం పోసేది నువ్వే కదా మరి. ఇంటికి నీళ్లు సగమే వచ్చినా బుట్ట నిండా పూలు పూసేవి నీ వల్లే అని ఆప్యాయంగా కుండకు చెప్పి, లోపాలన్నవి లేకుండా ఎవ్వరము ఉండము. ఆ లోపాలను ఎలాగోలాగా ఏదో ఒక పనికొచ్చే విషయానికి ఉపయోగపడేలా మార్చుకోవాలి, అంతే. లోపానికి ఇంకో పేరు మారువేషంలో ఉన్న వరంలాగా తీసుకోవాలి, కానీ కృంగిపోకూడదు, దిగులు పడకూడదు అని చెప్పాడు. ఇది విన్న పగులు ఉన్న కుండ ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంది. రెండో కుండ నువ్వు గొప్పదానివే అన్నట్టు పగులు ఉన్న కుండని మెచ్చుకోలుగా చూసింది. లోపం ఉందని బాధపడకూడదు, లోపాన్ని వరంలా మార్చుకోవడానికి తెలివిగా ధైర్యంగా అడుగు ముందుకెయ్యాలి. ఎలా ఉంది స్టోరీ? నచ్చిందా? నచ్చితే మరి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లేలిస్ట్లో మరిన్ని మంచి మంచి quotations, heart touching quotations, heart touching stories available ఉన్నాయి, చూసి ఎంజాయ్ చేయండి. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.